నమస్కారం అమ్మ. ఈరోజు మేము TSRTC staff and workers union affiliated to INTUC. మాకు గతంలో Congress గవర్నమెంటు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినారో డిమాండ్స్, ఆ డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేస్తానికి మేము వర్కింగ్ ప్రెసిడెంటు మహేష్ గౌడ్ గారిని కలవడం జరిగింది. వారికి మేము ఉన్న పరిస్థితులు, ఆర్టీసీ ఉన్న సమస్యలపైన వారికి బాగా అవగాహన ఉంది. కానీ మేము స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ఒకసారి గుర్తు చేస్తానికి ఈరోజు కమిటీగా మేమందరం కలుస్తానికి వచ్చినాం. వారు చాలా సానుకూలంగా స్పందించినారు. కొంచెం సమయం అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ గారితోని మనమందరం కూర్చొని మాట్లాడి ఈ సమస్యలు, ఆర్టీసీలు ఏమి లాసెస్ ఎందుకు ఇన్కర్ అవుతున్నాయి, దాని విషయం మాట్లాడటానికి కూలంకుషంగా వారు మంచిగా సానుకూలంగా స్పందించినారు. మాతో పాటు మహమూద్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, అబ్రాహం గారు జనరల్ సెక్రటరీ, నేను చీఫ్ వైస్ ప్రెసిడెంట్ని ఈరోజు కలవడం జరిగింది.
మరి ఆర్టీసీ బస్ వాళ్ళు మొన్నదాకా కూడా కొన్ని ధర్నాలు చేయడం ఇదంతా కూడా చేశారు కదా, దీనికి ఒక పరిష్కారం అనేది అంటే ఏ విధంగా చెప్పారు?
అమ్మ, ఆర్టీసీ ఈరోజు ఆర్టీసీని లాస్ ఆర్ ప్రాఫిట్ అన్న సంస్థ కింద ట్రీట్ చేయొద్దు. ఎందుకంటే ఇది service oriented organisation. Service oriented ఆర్గనైజేషన్కి profit and loss కనుక తెచ్చి పెడితే ఆ ఆర్గనైజేషన్ రన్ చేయదు. కాబట్టి ఇది సర్వీస్ మోటివ్తోనే పనిచేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి గమనించినట్టయితే జయప్రకాష్ నారాయణ గారిని ఒక ప్రశ్న అడిగినారు, అయ్యా టీఎస్ఆర్టీసీని గవర్నమెంట్లో కలపడము మీ ఉద్దేశం ఏంటి అని అన్నారు. వారు చాలా ఇంటలెక్చువల్, దాంట్లో లోతుగా పోను, కానీ వారు చెప్పిన విశేషాలు ఏవైతే ఉన్నాయో ఆ విశేషాలు మీకు తెలియజేస్తాను. వారు ఏమన్నారంటే, ఈరోజు టోటల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఏదన్నా ఆర్గనైజేషన్ వర్కరు బాగుగా పనిచేస్తున్నారు అని అంటే అది టీఎస్ఆర్టీసీ వర్కర్స్. ఆన్ రికార్డ్ ఉంది చూడండి. అది అంత పెద్ద మేధావులే ఈ సంస్థ పైన ఇంత గొప్ప అవగాహన పెంచుకొని ఇది సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ గురించి, కామన్ పీపుల్ గురించి ఈ ఆర్గనైజేషన్. కాబట్టి ఈ ఆర్గనైజేషన్కి మాకు ఒక కాంప్రహెన్సివ్ ప్లానింగ్ ఉంది, ఏ విధంగా దీన్ని నడిపిస్తే బాగుంటుంది అనేది. అదే ఇప్పుడు మేము తెలియపరుస్తానికి వచ్చినాము. ఎందుకంటే మేనిఫెస్టోలో ఆర్టీసీ వర్కర్ గురించి Congress పార్టీ పెట్టి ఉంటుంది కాబట్టి వారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కలిసి వారికి చెప్పడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించినారు. ఇప్పుడు మేము ఏదైతే కార్యాచరణ ఉందో మాది, మేము కూర్చొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత మేము తెలియజేస్తాం.
Congress ప్రభుత్వం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఏ విధంగా అన్ని ఇచ్చినటువంటి పథకాలు అమల్లోకి వస్తున్నాయి, ఏం చెప్తారు?
నాకేమైనా పోస్ట్ ఇస్తారా చూస్తా. నేను 66 సంవత్సరాలు Congress, మా నాన్న మా తాతలంతా కాంగ్రెసే. మాది వచ్చి కరీంనగర్ దగ్గర సల్లూరు అని ఉంటుంది, మాలపుల్ల గ్రామం. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసిన పింఛన్ మోడీగాడు పింఛన్ ఇస్తలేడు. ఆడ కట్ చేసిండు హెచ్ఏలో మాది అందరిది చాలా మోసం. అందులో చాలా మాకు ఈ గవర్నమెంట్ అయితే రేవంత్ రెడ్డి గారు కష్టపడి మేమంతా కష్టపడి తెచ్చినాం. దీన్ని మంచిగా దక్కించుకోవాలి.
ఇప్పుడు ఫ్రీ
పిల్లలకు మీరు అందరూ మనం మొత్తం మంది మంచిగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి.
నమస్తే.
సరే, ఏ విధంగా అంటే ఆంధ్ర ఇప్పుడు Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అంటే ఎట్లా అనిపిస్తుంది? మీ సంతోషం కావచ్చు, అదేవిధంగా పథకాలన్నీ కూడా ఇచ్చినటువంటి స్కీమ్స్ చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో ఏ విధంగా అమల్లోకి వస్తున్నాయి అంటారు, ఏం చెప్తారు?
Congress పార్టీ అంటేనే మొదట ప్రజల పార్టీ, ప్రజాప్రభుత్వం అనేది ఏర్పడింది. ప్రజలతోనే మమేకమవుతుంటే ప్రజల కోసమే పనిచేస్తున్నది. ఇప్పుడు 6 గ్యారంటీల్లో కేవలం గవర్నమెంట్ వచ్చిన 2 రోజుల్లోనే 2 పథకాలు, ఏది మహాలక్ష్మి మహిళలకి ఉచిత ప్రయాణం అయితే ఏముంది ఆర్టీసీలో, అలాగే ఆరోగ్యశ్రీ ఒకటి 10 లక్షలకు పెంచడం జరిగింది. 2 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఈ రెండు రోజుల్లోనే ప్రవేశపెట్టడం జరిగింది. మిగతా 4 గ్యారంటీలు కూడా త్వరలో అంటే 1 or 2 మంత్స్లో వాటి కార్యాచరణ కూడా ప్రకటిస్తారు. అవి కూడా అమల్లోకి వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఓకే.
ఇది ఇప్పుడు బస్ ఫ్రీ ఏదైతే పెట్టారో దీనివల్ల కొంతమంది ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. అందరూ కూడా కొన్ని చోట్ల అయితే ధర్నాలు కూడా స్టార్ట్ చేశారు. మరి రేపటి కూడా ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తామని అంటున్నారు. దీన్ని రేవంత్ రెడ్డి గారు దృష్టికి అయితే తీసుకెళ్లాలంటున్నారు. మరి ఏం చెప్తారు? అంటే అందరూ బస్ ఫ్రీ అని చెప్పి బస్సులోకి వెళ్ళడం వల్ల ఎక్కువ ఇక్కడ హైదరాబాద్లో చూసుకుంటే కనుక అందరూ కూడా జాబ్స్ ఎక్కువ మటుకు చేసేది లేడీస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరు కూడా ఖాళీ ఉండరు, ప్రతి ఒక్క మహిళ కూడా జాబ్స్కి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో వాళ్ళకి అక్కడే లేడీస్ వాళ్ళకి గిట్టుబాటు అయ్యేది. ఇప్పుడు మొత్తం ఎవరు కూడా రావట్లేరు. అసలు రోజుకి 2000 1500 సంపాదించుకునేమే ఇప్పుడు 200-300కు చేరుకున్నాం, అసలు చాలా నష్టపోతున్నామని చెప్తున్నారు. మరి దీనిపై
అయితే ఇప్పుడు బస్ ఎక్కేవారు సాధారణంగా మిడిల్ క్లాసు, లో క్లాసు పీపుల్సే ఆర్టీసీ బస్ ఎక్కడానికి మ్యాక్సిమం ఎక్కువ మొగ్గు చూపుతుంటారు. మిగతా వాళ్ళు ఎవరున్నా కొంచెం మధ్యతరగతి పైన ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు కార్లా లేకపోతే సొంత వెహికల్స్. ఎందుకంటే ఇప్పుడు బస్సు మన ఆఫీసు ఒక దగ్గర ఉంది, లేకపోతే మనం పనిచేసే ప్రాంతం ఒక దగ్గర ఉందంటే బస్సు అక్కడికి పోదు, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక దగ్గరికి పోవాలి. బస్సు దిగిన తర్వాతనైనా ఆటో ఎక్కాల్సిందే, అది తప్పదు. అలా ఆటోలోకి ఏం నష్టం లేదు. ఇప్పుడు మెట్రో వచ్చింది, మెట్రో వల్ల మెట్రో రాకముందుకు ఆటో వాళ్ళు మెట్రో వచ్చిందని బాధపడి ధర్నాలు చేసిరా. మెట్రో ద్వారా ఇప్పుడు చాలామంది వేల మంది జర్నీ చేస్తున్నారు కదా. ఆ మెట్రో ద్వారా రాని నష్టము దీని ద్వారా ఎందుకు వస్తుంది ఆటో వాళ్ళకి? ఆటో వాళ్ళు కూడా రాత్రి టైం అయితే ఒక 9-10 అయితే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వెళ్ళిపోవడానికి 100, 200, 300, 400 డిమాండ్ చేస్తుంటారు. అది వాళ్ళ పద్ధతుల్లో కూడా మార్పు రావాలి. ఎందుకంటే మనుషుల అవసరాలను బట్టి వాళ్ళు కూడా ఛార్జెస్ ఎక్కువ తీసుకునే పరిస్థితి ఉన్నది. దీనివల్ల ఆ భారం కూడా పేదలకు అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా ఆటో వాళ్ళకి కూడా ఆటో యూనియన్కి సంబంధించి వాటికి కూడా ఏదైనా కొత్త పథకం ఆలోచించే పనిలో ప్రభుత్వం ఉందని చెప్తున్నాం.
Thank you so much సార్.
నమస్తే.
అంటే Congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎట్లా అనిపిస్తుంది, ఏ విధంగా పథకాలన్నీ కూడా అమల్లోకి వస్తున్నాయి, ఏం చెప్తారు మీ మాట?
Congress వచ్చి కూడా 10 రోజులు కూడా కాలేదు, అయినా కూడా Congress ప్రభుత్వం ఏ అయితే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఈ 6 గ్యారంటీలు అమలు ఖచ్చితంగా వెనుకో ముందో అయితే ఖచ్చితంగా 100 రోజుల్లో చేసేస్తారు. ఇదే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అప్పుడే విమర్శలకు దిగుతూ ఉన్నారు, అదైతే సమంజసం కాదు. రాగానే ప్రభుత్వం అంతా ఈ రాష్ట్రానికి మిగిల్చింది ఏం బూడిద మిగిల్చిపోయింది టీఆర్ఎస్, మొత్తం అప్పుల పాలు చేసిపోయింది. మరి ఇవన్నీ వీటి మీద సమీక్ష చేస్తూ ఉన్నారు మంత్రులు, ఇలా ముఖ్యమంత్రి గారు కానీ సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ఇలా సమీక్షలు జరిపి ఈ ఎక్కడ లోటుపాటు జరుగుతున్నాయి, ఏం చేయాలి రాష్ట్రానికి, ఈ 6 గ్యారంటీల మీద ఇవన్నిటి మీద కూడా వాళ్ళు 100 రోజుల్లో మేము అన్నీ కూడా చేస్తాం. ఎవ్వరు కూడా దీని మీద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఒకటే ఆ రోజు Congress పార్టీ ఒకటే హామీ ఇచ్చింది ప్రజలకి, మా Congress కి వెయ్యండి, మేము నమ్మకంగా అన్ని కార్యక్రమాలు కూడా మీకు చేస్తాం, సంక్షేమ పథకాలు కానీ ఎక్కడ కూడా అరాచకం అనేది లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. దీంట్లో ఎనీ నో డౌట్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు కూడా మేము తిప్పికొడుతున్నాం.
ఇంకా 6 నెలల్లో మీ ప్రభుత్వం కూలిపోతుంది అంటూ కూడా పల్లా రాజేశ్వర రెడ్డి అంటున్నారు, మరి ఇది నిజమే అంటారా?
అది అంతా అబద్ధం. వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఏదో ఆలోచన చేస్తూ ఉన్నారు కానీ వాళ్ళే స్వచ్ఛందంగా రాజీనామా చేసి Congress లోకి వస్తా అని వాళ్ళే ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అదంతా వాళ్ళు చేసే ఆరోపణలు పసలేదు. ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పిచ్చి ప్రేలాపనలే తప్ప వాళ్ళ పార్టీని కాపాడుకోవడానికి వాళ్ళ ఒక ప్రయత్నం తప్ప అలా ఎలాంటి నిజం లేదనేది.
ఈరోజు కడియం శ్రీహరి గారు కూడా అదే ఒక గత 2 వారాల నుంచి మనం వింటూనే ఉన్నాం, ప్రభుత్వం కూలిపోతుంది, అసలు కుప్ప కూలిపోతుంది అంటూ కూడా కడియం శ్రీహరి కూడా చెప్పేది అదే.
అదేనమ్మా, ఇప్పుడు వాళ్ళు ఉనికి కోల్పోయారు, ఉనికి కోల్పోయి ఈ ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు తప్ప దీంట్లో ఎలాంటి కూడా నిర్భయంగా Congress పార్టీ ఉన్నది. Congress పార్టీ ఎవరు భయపడే శక్తి కాదు, ఇది ఒక మహాశక్తి. టీఆర్ఎస్ వాళ్ళే మొత్తం ఖాళీ అవుతుంది అన్న భయానికి వాళ్ళు Congress మీద ఈ ప్రేలాపనలు చేస్తారు తప్ప ఇందులో ఎలాంటిది కూడా లేదు.
కౌలు రైతులకు రైతు బంధు లేదా అంటూ కూడా కేటీఆర్ ట్వీట్ చేయడం జరిగింది, మరి ఈ ట్వీట్ని ఎలా చూస్తారు?
ఈ రోజే కదా ఇచ్చింది ఆయన.
చెప్పాం కదా ఇంతకుముందే, మేము 100 రోజుల్లో Congress ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చింది, ఆయన ఏమంటామండి, వారం రోజులకి ఏం సమాధానం చెప్తాం?
అంటే ఆయన అడిగిన ప్రశ్నకి ఏం చెప్తారని?
ఇప్పుడు Congress ఏదైనా చేస్తుంది, పేద ప్రజల కోసం ఏ కార్యక్రమం అయినా ఏ నినాదం ఇచ్చిందో అవన్నీ కూడా కంప్లీట్గా పూర్తి చేస్తామని మళ్ళీ ఒకసారి కూడా చెప్తారు. మాకు సమయం అన్న ఇవ్వాలి కదమ్మా. కేటీఆర్ గారు అంటా ఉంటారు, సమయం అన్న ఇవ్వాలి కదా, మేము చేయకపోతే అనాలి. బట్ ఒక 100 రోజులు మేము అన్నీ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ గారు చెప్పారు. ఇక మరి ఇంతకంటే కావాల్సింది ఏంది? ఆయన ఏదో కావాలని Congress మీద బురద జల్లాలని వాళ్ళ ఈ దుకాణం ఈసారి క్లోజ్ అయ్యి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీరే చూస్తారు.
ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాక్యాల్ని అసలు అంటే దానికి వాక్యాలు, ఆ వాక్యాన్ని మనం ఏ విధంగా చూడాలంటారు? అంటే దాని వెనక ఏమైనా కారణం ఉందంటారా?
దాని మీద ఏం కారణం లేదమ్మా. అంటే జనరల్గా జర్నలిస్టులు అడిగిన దానికే ఆయన ఒక సమాధానం చెప్పిండు తప్ప, ఆ రోజు Congress పార్టీ విభజన చేసినప్పుడు ప్రత్యేక స్టేటస్ అని చెప్పారు, దాన్ని అమలు చేయమని వెంకరెడ్డి గారు అన్నారు తప్ప అందులో వేరే దురుద్దేశం ఏం లేదు. ఇదంతా Telangana Congress పార్టీ కానీ Telangana నాయకులు కానీ Telangana కోసం కృషి చేస్తారు తప్ప వేరే ఆలోచన.
మొన్న కర్ణాటక, నిన్న Telangana, మరి రేపు ఏపీపై ఏమైనా Congress ఫోకస్ పెడుతుందంటారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా Congress పార్టీ డెవలప్ చేయాలనే ఆలోచన తప్పకుండా ఉంటుంది మాలో. మా అధిష్టాన వర్గం కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది. ఇప్పటికే అన్ని చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఎలాంటి సందేహం లేకుండా Congress కూడా ఈసారి గట్టి పార్టీగా అవతరిస్తుందని.
ఇప్పుడు మీ ఆల్రెడీ 2 స్కీమ్స్ అయితే అమల్లోకి వచ్చేసినాయి. ముఖ్యంగా బస్ స్కీమ్ గురించి మాట్లాడుకుంటే మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ అనేది పెట్టారు. మహిళలందరికీ కూడా సంతోషంగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఆటో యూనియన్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ కొన్ని చోట్ల ధర్నాకు దిగారు. సో ఇక్కడ కూడా ధర్నాకు దిగుతాం ఇంకో 2-3 రోజులు చూసి అని కూడా మాట్లాడుతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాలంటున్నారు. అంటే వాళ్ళకి చాలా నష్టం వస్తుంది, రోజు ఆటో చాలా గిట్టుబాటు అయ్యేది ఇప్పుడు ఏమి లేకుండా పోయాయి అంటూ కూడా కష్టం, ఎవరు రావట్లేరు అంటూ చాలా అసలు ఖాళీగా ఉండటం వరకు అనేది దెబ్బతిన్నదంటూ మాట్లాడుతున్నారు.
ఆల్రెడీ
మరి వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించేటువంటి అవకాశం ఉందా, లేకపోతే వాళ్ళకు సపరేట్గా ఏదైనా కొత్త స్కీమ్ అయినా తీసుకొస్తారా? మరి ఏం చెప్తారు,
ఇప్పటికే అది దాదాపుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా పోవటం జరిగింది. వాళ్ళని కడుపు మీద ఎలాంటి కొట్టే పరిస్థితి వాళ్ళ ఆ బాధలు వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు.
ఎలా స్పందిస్తున్నారు?
నిన్న మొన్న రోడ్ల మీదకి వచ్చినది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయింది, గవర్నమెంట్ దృష్టికి పోయింది. వాళ్ళ సమస్యలపై గవర్నమెంట్ సానుకూలంగా స్పందిస్తుంది. వాళ్ళకి ఎలాంటి నష్టం జరగకుండా Congress ప్రభుత్వం కాపాడు.